మీనరాశి. మీనరాశి వారు పట్టుదలతో అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేసే శక్తిని సమకూర్చుకుంటారు. రాబడి కొంత పెరిగి గతంలో చేసిన అప్పులు కూడా తీరతాయి. సమాజంలో మీకంటూ ప్రత్యేక నిల్ ప్రత్యేకత నిలుపుకుంటారు. ముఖ్యంగా మీ అభిప్రాయాలను అందరూ గౌరవిస్తారు. ఇంటి నిర్మాణాలకు శ్రీకారం చుడతారు. ఎటువంటి వివాదం ఏర్పడినా పరిష్కరించుకునే సత్తా కలిగి ఉంటారు. కొత్త కాంట్రాక్టులకు చేసే యత్నాలు కొలిక్కి వస్తాయి. కొత్త వ్యక్తులు పరిచయం సంతోషం కలిగిస్తుంది. ప్రముఖ పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యులకు సలహాలు ఇస్తారు. వ్యాపారాలలో మీ అంచనాల మేరకు లాభాలు అందుతాయి. భాగస్వాముల నుండి ఊహించని విధంగా సహకారం అందుతుంది. ఉద్యోగాలలో అభద్రతాభావం తొలగి ఊరట చెందుతారు. కొందరికి స్థిరత్వం లభిస్తుంది. కళాకారులు, క్రీడాకారులు దక్కిన అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. ఆదిత్య హృదయం పఠించాలి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదములు.